చూడండి ఫ్రెండ్స్ ఇది మేము అందజేసే ఏదైతే డిజైన్ పేపర్లు ఉన్నాయో దాంట్లో ట్వంటీ నెంబర్ పేపర్ అనమాట ఈ డిజైన్ పేపర్ అనేది చాలా చాలా ఈజీగా ఒక మంచి ట్రిక్ కూడా ఉంది దీంట్లో చాలా చాలా అవసరమైన ట్రిక్స్ అనేవి ఉన్నాయి దీంట్లో ఖచ్చితంగా ఈ వీడియోస్ చూసిన వాళ్ళకి మగ్గం వర్క్లో జరదోసి కుట్టడంలో కూడా ప్రతి ట్రిక్కులతో సహా తెలియడమే కాకుండా ఒక మంచి ట్రిక్ ఈజీగా ఈ వర్క్ అనేది హెవీగా మీరు లగ్జరీగా చేసుకోవచ్చు ఈ డిజైన్ పేపర్ అనేది చూడండి ఎలా ఉందనేది పూర్తిగా కుట్టడం మొదలు పెడదాం చూడండి జాగ్రత్తగా ఈజీ మెథడ్ అనేది చేద్దాం మనం చూడండి ఇక్కడ సెంటర్ అనేది ఏముందా ఏదైనా ప్రింట్ ఉంది చూసారా ఈ డిజైన్ నెంబర్ ట్వంటీ అనమాట ఈ ప్రింట్ అనేది ఏంటంటే సెంటర్ నుంచి ఇలా సన్నగా మీరు జర్కన్ స్టోన్స్ అనేవి వేసుకోవచ్చు కానీ లోడింగ్ అనేది ఏంటంటే అఫీషియల్గా ఉంటుంది కాబట్టి జర్దోసి పేస్ట్ని అంటారు దీన్ని సన్న పేస్ట్ని అనేది సెంటర్లో నుంచి కరెక్ట్గా సెంటర్ సెంటర్లోనే రావాలి చూడండి ఇలా ఒకటి రెండు స్టిచ్లు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ ఒక జర్దోసి అనేది వదిలేసిన తర్వాత మళ్ళీ ఒకటి రెండు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఈ ఏదైతే పేస్ట్ని సదన జడదోసి లోడింగ్ వేసేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఏంటంటే సన్న పూసలు అనేవి తీసుకుని నీట్గా ఆనిచ్చి వేయండి చూడండి ఇలా నేను ఎలా వేస్తున్నానో అలా అనేది రెండు రెండు పూసలు అనేవి ఇలా చూడండి ఒక్కొక్కటి వేసినా మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది ఒక్కొక్క పూసకి కుట్టు వేస్తే కాదు రెండు రెండుకి వేసినా కూడా ప్రాబ్లం లేదు కానీ మూడు మూడు మాత్రం దయచేసి వేయొద్దు డియర్ ఫ్రెండ్స్ ఈ ట్రిక్ అనేది చాలా అవసరం లేకపోతే వంకర టింకర్లు అన్నమాట స్టడీగా ఉండదు వర్క్ అనేది ఫినిషింగ్ ఉండదు ఒకటి కానీ రెండింటికి కానీ కంపల్సరిగా ఈ విషయం అనేది గమనించండి ఏంటంటే రెండు రెండు పూసలకి ఒక కుట్టు వేయడం కానీ లేకపోతే ఒకటి ఒక్క ఒక్కొక్క దానికి వేస్తే ఇంకా మంచిది కాదు రెండింటి రెండింటికి తొందరగా అయిపోవాలంటే రెండింటికి వేసుకోవచ్చు కానీ మూడు పూసలకి ఇలా వేయవద్దు ఎందుకంటే వంకర్లు వచ్చిద్ది మూడు అనేది వద్దు దయచేసి అందుకనే ఒకటి కానీ లేదంటే రెండు రెండు పూసలకు కానీ ఇలా కుట్టు అనేది వేసుకోండి రెండో వైపు కూడా ఇలాగే ఆనిచ్చి ఈ అనేది అటు పక్క కూడా వేసేయండి రెండో పక్క కూడా చూసారా ఇటు ఇటువైపు వేశారు ఇటు ఇటువైపు కూడా సేఫ్ వేసేయాలి చూడండి ఫస్ట్ ఏంటంటే మీరు చేయాల్సింది ఇక్కడ అనేది మీరు జరీతో అవుట్లైన్ వేసుకున్నా పర్లేదు కాదు అనుకుంటే జర్దోసి చేస్తే ఇంకా అఫీషియల్గా ఉంటుంది జర్దోసి కలర్ పోదు కాదు బట్టి ఎప్పటికి కూడా గ్యారంటీగా కలర్ ఉండే ఏదైనా ఉందంటే జర్దోసి అనేది కలర్ పోకుండా ఉంటుంది ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ దాకా ప్రాబ్లం ఉండదు అలా అనేది జర్దోసి అనేది ఉంటుంది ఈ ఖచ్చితంగా ఏంటంటే ఈ జర్దోసి అనేది మీరు అవుట్లైన్ అనేది వేసుకోండి జస్ట్ దాని తర్వాత వర్క్ అనేది ఏంటి అలా అనేది మీకు చూపిస్తాను చూడండి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ జాగ్రత్తగా గమనించండి ఇక్కడ డ్రాప్ షేప్ అనేది ఉన్నాయి మీకు ఆ డ్రాప్ షేప్లో ఏం చేయాలంటే ఇలా అనేది రెండు బీట్స్ అనేవి తీసుకోవాలి ఇలా ఇలా క్రాస్ అనేది ఆ డ్రాప్ షేప్లో తీసుకోవాలి తీసుకుని మళ్ళీ ఆ క్రాస్ అనేది ఇక్కడ ఒక స్టిచ్ వేసిన తర్వాత మూడు బీట్స్ అనేవి తీసుకోవాలి తీసుకున్న తర్వాత మరొకటి అనేది మూడు అనేది ఫైనల్గా ఇక్కడ ఈ బీట్స్ అనేవి వేసేస్తే ఆ డ్రాప్ షేప్ అనేది కరెక్ట్గా సరిపోతుంది ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి జాగ్రత్తగా మీకు అర్థమవుతుంది చూసారు కదా ఎలా అనేది వచ్చిందో డ్రాప్ అనేది అలాగే సేమ్ సిచ్యువేషన్ ఏం లేదు ఇక్కడ నుంచి మొదలుపెట్టండి పెట్టిన తర్వాత ఇలా రెండు బీట్స్ అనేవి ఇలా తీసుకోండి తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ క్రాస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి లెంత్ మూడు తీసుకోండి మూడు బీట్స్ అనేవి అక్కడికి తీసుకోండి తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక స్టిచ్ అనేది రెండు స్టిచ్లో ఇలా వేసిన తర్వాత మళ్ళీ మూడు అనేది క్రాస్గా ఇలా లోడింగ్ అనేది చేసేయండి చేసేసి ముడి వేసేయండి ఇక్కడ వేసేయం కానీ మీకు అర్థమవుతుంది చూడండి ఇప్పుడు ఈ డ్రాప్ అనేది ఎలా ఉండిద్దో మీకు చూపిస్తాను చూడండి ఇక్కడ డ్రాప్ అనేది వచ్చేసింది ఈ డ్రాప్ షేప్లోనే లోడింగ్ అనేది బీట్స్ వచ్చేసాయి ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ చిన్న ఆకులు అనేవి ఉన్నాయి ఈ ఆకులు అనేవి ఏం చేయాలంటే క్రాస్ క్రాస్ జరదోసి లోడింగ్ వేసేయండి కాదు అనుకుంటే మీరు థ్రెడ్ లోడింగ్ కూడా వేసుకోవచ్చు కాదు అనుకుంటే బీచ్ లోడింగ్ కూడా వేసుకోవచ్చు అటు ఇటు చేసుకోవచ్చు కానీ దీన్ని పది రకాలుగా కుట్టుకోవచ్చు మై డియర్ ఫ్రెండ్ డిజైన్ అనేది నేను కుట్టిన పద్ధతే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు మీరు కావాలంటే సింపుల్గా కుట్టు కుట్టుకోండి సింపుల్గా ఈ వర్క్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది ఈ డిజైన్కి నేను చూ చేసేది ఏంటంటే నేను కొంచెం ఒక మీడియం సైజులో కుడుతున్నాను హెవీ అనేది చేయవచ్చు ఇంకా హెవీ చేయవచ్చు కానీ నేను మీకు చూపించే వర్క్ అనేది ఏదైతే ఉందో అది కేవలం ఏంటంటే ఒక మీడియం వర్క్ అనేది మీడియం రేంజ్లో అనేది చూపిస్తున్నాను అంటే ఒక మిడిల్ రేజ్ అనేది కొంచెం బెటర్ అలాంటి వర్క్ అనేది మీకు చూపిస్తున్నాను మీరు అలా చేసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట కాదు అనుకుంటే దాన్ని మీరు సింపుల్గా తీర్చిదిద్దుకోవచ్చు ఈ డిజైన్ పేపర్ని ఇప్పుడు చూడండి చూడండి రెండు కలర్స్లో దీన్ని మీరు మార్చుకుని కుట్టు కుట్టాలన్నమాట అంటే ఒక కలర్ అనేది పింక్ అనేది కుడుతున్నాను ఇక్కడ ఏదైతే ఈ కలర్ ఉంది చూసారా ఈ డ్రాప్ షేప్ ఉంది చూసారా జస్ట్ డ్రాప్ షేప్ అంత వరకే ఒక కలర్ అనేది వేయాలి అంటే ఒక కలర్ అనేది ఎంచుకున్నప్పుడు డ్రాప్ షేప్కి ఒక కలర్ వేయాలి జరదోసి ఏదైతే మీకు ఆకులు ఉన్నాయో చూసారా అక్కడ అనేది మీరు ఖచ్చితంగా వేరే కలర్ అనేది వేసుకోవాలి ఇక్కడ సపోజ్గా నేను పింక్ అనేది వేస్తాను ఇప్పుడు చూడండి చూడండి రెండో కలర్ అనేది చూడండి జూమ్ చూపిస్తున్నాను గ్రీన్ కలర్ మేము ఏదైతే మగ్గం వర్క్ లో ప్రతి కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పెర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ దాని దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది ఇన్ కలర్ అనేది వేస్తున్నాను అది పింక్ వేసాను కదా డ్రాప్ అనేది ఇది గ్రీన్ కలర్ అనేది అవుట్లైన్ అనేది వేస్తున్నాను ఇలా అనేది రెండో కలర్ కూడా యూజ్ చేసుకోవాలి ఖచ్చితంగా మెయిన్ కలర్సే అనమాట దీనికి లుక్ అనేది వస్తాయి అనమాట ఖచ్చితంగా ఈ కలర్స్ అనేవి అంతవరకే ముడి అనేది వేసేయండి అంతవరకే వేసి సేమ్ అనేది ఇలా అవుట్లైన్ అంతా మీరు కుట్టేయండి కుట్టేయంగానే ఇప్పుడు ఫ్లవర్లోకి వెళ్తాం చూడండి చూడండి గ్రీన్ కలర్ అనేది కంప్లీట్ అయిపోయింది పింక్ అనేది అయిపోయింది ఇప్పుడు ఏం చేయాలి ఫ్లవర్కి ఫ్లవర్ నీట్గా ఇలా చూసుకుని అవుట్లైన్ అనేది వేరే కలర్ అనేది మూడో కలర్ అనేది యూజ్ చేసుకోవాలి శారీలో అంచులో ఉన్న కలర్ కానీ లేదంటే మీకు మూడో కలర్ అనేది శారీలో డార్క్ ఉన్న కలర్ కానీ ఏదైనా సంథింగ్ ఓన్లీ సిల్వర్ జరీ కానీ లేకపోతే మీ ఇష్టం ఏ కలర్ అయినా మీరు కాపర్ కలర్ ఏదైనా మీరు ఏదైనా మీరు కాంట్రాస్ట్ కలర్ అనేది యూజ్ చేసుకోవడానికి ఇలా అవుట్లైన్ అనేది ఫ్లవర్ మొత్తం పుట్టాలి అనేది కంపల్సరీగా యూజ్ చేసిన తర్వాత ఈ లుక్ అనేది ఏంటంటే అట్రాక్టివ్గా వచ్చేస్తుంది ఇలా అనేది ఫ్లవర్ నీట్గా మీరు ఇలా కుట్టుకోవాలి కుట్టుకున్న తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి ఎండదోట్ అనేది చేసేయండి ఏం కానీ ఏం చేయాలి చూడండి చూడండి ఈ ఫ్లవర్ అనేది ఎలా కుట్టాలనేది కూడా మీకు పూర్తిగా చూపిస్తాను చంకీ అనేది ముందు వేసేయండి ఇలా ఇలా కుట్టేసిన తర్వాత దాని లోపలికి వెళ్ళి ఆ చంకీ కదలకుండా ఈ ట్రిక్ అనేది యూజ్ చేయండి కంపల్సరీగా చూడండి ఇలా అనేది జరదోసి అనేది ఇక్కడ వేసేయండి అర్థమైందా అసలు చంకీ పైన అనేది జరదోసి అనేది రాదు మరొకసారి చూపిస్తున్నా టిక్ ట్రిక్ అనేది ఇది చాలా అవసరమైన ట్రిక్ అనమాట ఇక చూడండి ఈ చమకీ అనేది ఇలా వేసిన తర్వాత ఒక కుట్టు అనేది బయట పక్క కుట్టిన తర్వాత లోపలికి వెళ్ళి అప్పుడు ఇక్కడ లోపల సెంటర్లోకి ఇలా వెళ్ళి తీయండి తీసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా తీయంగానే మీరు కుట్టు అనేది ఇలా చమకీ అనేది డైరెక్ట్గా వేసేయండి చూసారా ఇలా జరదోసి వేసేసి ముడి వేసేయండి వేసేయంగానే మరొకసారి చూపిస్తున్నాను ఇది నాలుగోది కూడా ముడి వేయాల్సిన అవసరం ఇలా వచ్చేసి మళ్ళీ ఈ ట్రిక్ అనేది చూడండి చమకీ అనేది ఈ చమ్కీ అనేది ఇక్కడ ఒక కుట్టు వేసిన తర్వాత లోపలికి మళ్ళీ ఇంకో కుట్టు అనేది తీసిన తర్వాత అప్పుడు జరదోసి అనేది వదిలేసి ఇలా వేయాలి వేసిన తర్వాత అటువైపు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట అంటే నాలుగు పక్కలు కూడా ఇలాగే రావాలి చూడండి మళ్ళీ ఇలా చమ్కీ వేసాం లోపలికి ఒక కుట్టు అనేది తీసుకుందాం జరదోసి అనేది ఇలా వేసాం అదే చమ్కీ పైకి జర్దో చమ్కీ అనేది పైకి రావడం కానీ జరగదు ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఇప్పుడు చూడండి రెండో వర్క్ ఇలా అనేది చమ్కీ వేసేసి మళ్ళీ మరొకసారి అనేది దాని లోపల నుంచి కుట్టు తీసుకుని ఇలా మూడు మూడు పూసలు అనేవి ఇలా పెట్టేసి మళ్ళీ అటు పోయి వెళ్ళిపోండి వెళ్ళిపోయి ఇక్కడ చంకీ ఒకటి పెట్టండి ఇంకో చమకీ అనేది ఇలా పెట్టిన తర్వాత మరొక స్టిచ్ అనేది వేసిన తర్వాత లోపలికి వెళ్ళి మళ్ళీ మరొక మూడు పూసలు అనేవి స్ట్రైట్గా డైరెక్ట్గా వేసేయండి పర్లేదు మళ్ళీ ఇలా వెళ్ళిపోండి వెళ్ళిపోయి ఇక్కడ చంకి ఇది డైరెక్ట్గా చంకి వదిలేసి మూడు పూసలు అనేవి వేసేయచ్చు ఎందుకంటే పైకి రాదు చంకి అనేది ఎందుకంటే అంత గ్యాప్ అనేది ఉండదు కాబట్టి ఇప్పుడు చూడండి చివరగా ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా చివరిగా చేయాల్సిన వరకు ఏంటంటే ఇక్కడ అనేది ఇలా అనేది జరదోసి తీసుకుని నీట్గా జర్కన్ కోసం తిప్పాలి ఇలా ఇలా జర్కన్ స్టోన్ అనేది మధ్యలో అంటించేటట్లుగా ఆ రౌండ్ అనేది ఇలా తిప్పుకున్న తర్వాత మధ్యలోకి వెళ్ళి ముడి అనేది వేసేయాలి వేసేస్తే ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది దాంట్లో మధ్యలో కావాల్సింది ఏంటి జర్కన్ అనేది చాలా అంతే ఇంకా పని అయిపోయింది ఇంకా చూడండి చూడండి ఇక్కడ నుంచి ఏంటంటే జరిగే అవుట్లైన్ అనేది వేసేయండి మీరు నీట్గా ఒక అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత దాని మీద కట్ వర్క్ కూడా చేసేయండి దాని తర్వాత వర్క్ అనేది నేను చూపిస్తాను ముందు అనేది ఈ అవుట్లైన్ అనేది కొంచెం లోపలికి వెళ్ళాలి ఇలా వెళ్ళిన తర్వాత మరొకసారి అనేది ఇలా తిరిగి బయట పక్క అవుట్లైన్ లాగా మీకు నీట్గా వచ్చేయాలి వచ్చిన తర్వాత చూడండి చూడండి అటు ఇటు అనేది కట్ వర్క్ అనేది ఇటు అటు ఇటు అటు ఇటు అటు కట్ వర్క్ వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే కట్వర్క్ అనేది కింద వేసేసిన తర్వాత అప్పుడు మీరు జర్కన్ స్టోన్ కోసం ఒక రౌండ్ అనేది ఇలా తిప్పుకోవడం అనేది కంపల్సరీగా చేయాలి నార్మల్గా ఇలా తిప్పుకుంటే చాలు జర్కన్ స్టోన్ అనేది అంటుకుపోతుంది ఇక్కడ ముడి అనేది వేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటంటే చూడండి చూడండి ఇక్కడ అనేది ఒక కుట్టు వేసిన తర్వాత చమకీ అనేది వదిలి మరోసారి నేను సేమ్ ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను అలా అనేది వేసిన తర్వాత ఇక్కడ జర్దూసి అనేది ముడి వేసేయాలి వేసిన తర్వాత ఏం చేయాలి చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే రెండోది ఏంటంటే దాని పక్కనే దాని పక్కనే అనేది ఇలా తీసుకుని ఆ చమకీ అనేది అలా వేసి మళ్ళీ దాని లోపల అనేది ఒక కుట్టు అనేది వేసిన తర్వాత ఇలా మూడు పూసలు అనేవి పెట్టుకున్న తర్వాత మరొకసారి ఇటువైపు వచ్చేసి మరీ చూడండి ఇక్కడ కూడా ఒక కుట్టు వేసిన తర్వాత లోపల అనేది ఇంకో కుట్టు వేసి ఆ తర్వాత జరదోసి అనేది అలా వేసేసిన తర్వాత మరొకటి అనేది లోపల చూడండి ఇలా అనేది చమకి పెట్టిన తర్వాత ఇటు నుంచి చూసుకోండి నాలుగు పడతాయా మూడు పడతాయా అనేది మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటూ నీట్గా ఇక్కడ కూడా ఒక చమక అనేది నిండుగా వేసుకోండి వేసుకుని ఇక్కడ కూడా ఒక చమక అనేది వదిలేసిన తర్వాత ఒక కుట్టు అనేది లోపల పక్క ఇలా వేయాలి వేసిన తర్వాత మళ్ళీ లోపలికి వేసి జర్దోసి ముక్క తీసుకోవాలి ఇలా అనేది ఇటువైపు వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి వేసేసిన తర్వాత ఇటు ఒక పక్క అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు నెక్స్ట్ అనేది చూడండి చూడండి ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు చమిక అనేది వదిలేసిన తర్వాత మీరు నాలుగు పూసలు ఉన్న వేసేయండి పర్లేదు ఇక్కడ ఏంటంటే కంపల్సరీగా ముడి వేసుకుంటే ఎక్కడికక్కడ బెస్ట్ కాదు అనుకుంటే మాత్రం ఇలా వెళ్ళిపోండి ఇలా వెళ్ళిపోయి నీట్గా మీరు ఒక్క చమకీ అనేది తీసుకోవాలి ముందే ముందే తీసుకుని ఆ చమకీ అనేది ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ వేసిన తర్వాత లోపల నుంచి ఒక స్టిచ్ తీసి అలా దారం వదులుకోండి వదులుకొని ఏం చేయాలి మీరు జర్దోసి ముక్క అనేది ఒక సైజు అనేది తీసుకోవాలి ఒక సైజు అనేది తీసుకుని అలా అనేది డైరెక్ట్గా ఇటువైపు ముడి అనేది వేసేయాలి వేసేసిన తర్వాత చూడండి ఇది కంప్లీట్ అయిపోయింది చూసారా ఇలా అనేది పూర్తిగా అన్ని కంప్లీట్ చేసుకోవాలి మధ్యలో అంటించాలి ఇవన్నీ ఎక్కడ ఊడవు మై డియర్ ఫ్రెండ్స్ ఈ చంకీలు అనేవి పైకి రావడం కానీ జరదోశిలోకి అలా జరగవు ఈ టెక్నిక్ అనేది మీకు చెప్పేశాను అర్థమైంది కదా ఇలా కట్వర్క్ లోపల చేసుకోండి ఇప్పుడు చూడండి కంపల్సరీగా ఏంటంటే ఈ అవుట్లైన్ నేర్చుకోవడం వల్ల ఒక మంచి లుకింగ్ అనేది వస్తుంది ఖచ్చితంగా మీరు ఈ కట్వర్క్కి దగ్గరికి ఈ అవుట్లైన్ అనేది ఇలా వేసుకోండి వేయంగానే ఈ వర్క్ అనేది వేస్తే లోపల నుంచి అవుట్లైన్ అనేది బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఎలా అంటే చూడండి చూడండి ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది ప్రతి ట్రిక్ కూడా ఇలాగే చాలా సున్నితంగా ఈజీగా చేసేవచ్చు ఈ వర్క్ అనేది పెద్ద హెవీ వర్క్ ఏమి కాదు కాకపోతే ఏంటంటే మీరు ఈ స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వండి ఖచ్చితంగా ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా ఈ డిజైన్ అనేది మేము అందజేసే డిజైన్స్లో ట్వంటీ నెంబర్ డిజైన్ అనమాట ఇది మగ్గ మేము ఏదైతే డిజైన్ పేపర్స్ మా ఛానల్లో ఉన్నాయన్నమాట ఆల్ డిజైన్ పేపర్స్ అని చెప్పి మీరు వీడియోలు జరిపితే కనిపిస్తుంది దాంట్లో ఒక వీడియో అనేది ఈ డిజైన్ పేపర్ అనేది ట్వంటీ నెంబర్ చేయడం జరిగింది ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మగ్గం వర్క్ అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా సులువుగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూ పూర్తిగా చూడండి మీకు వివరాలన్నీ తెలుస్తాయి అనమాట ఇప్పుడు వస్తుంది వీడియో చూడండి హై ఎవ్రీవన్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారెంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికీ పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్ని రిఫరెన్స్ అన్ని చూసుకొని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అన్ని తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణు లోగా ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణు లోగా యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయ్యేవాళ్ళు అయితే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు ఎంబ్రాయిడర్స్ టెస్ట్ సిరీస్ అలా ఉన్నాయి కదా ముందు కోర్సు మీద క్లిక్ చేయండి కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి ఇక్కడ చూడండి వ్యూ డీటెయిల్స్ వ్యూ డెమో బైన వన్ ఉంది ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి వ్యూ డెమో అని ఉంది కదా వ్యూ డెమో మీద క్లిక్ చేయండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా ముందుగా ఈ యొక్క వీడియో చూడండి మీకు చాలు పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి పూర్తి వివరాలు అన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు మళ్ళీ చెప్తున్నాను చూడండి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కోర్సులోకి వెళ్ళండి తర్వాత వ్యూ డెమో వ్యూ వ్యూడెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి ముందుగా చూడవలసిన వీడియో సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు మీకు మగ్గం వర్క్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది మగ్గం వర్క్కి సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ